మోదీ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ విమర్శించారు. Tirupati బైరాగిపట్టెడలోని సిపిఐ కార్యాలయంలో సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మోదీ పాలనలో కార్పొరేట్ కంపెనీల ఆస్తులు పెరిగిపోతున్నాయని ఎద్దేవా చేశారు. సామాన్యుల జీవితం అధోగతి పాలవుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు హైప్ క్రియేట్ చేసిన మోదీ ఇప్పుడు చతికిలబడ్డారని చెప్పారు. బీహార్ ఎంపీ సీఎంలు లేకపోతే మోదీ పీఎం అయ్యేవాడు కాదని విమర్శించారు. బంగ్లాదేశ్లో అవినీతిని ప్రోత్సహించిన షేక్ హసీనాకు ప్రజలు తగిన బుద్ధి చెప్పారన్నారు. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యాన్ని ప్రజలే చేతుల్లోకి తీసుకున్నారని తెలిపారు. మమతా బెనర్జీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలన్నారు. వైద్యురాలపై జరిగిన అఘాయిత్యానికి నైతిక బాధ్యత వహిస్తూ మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మోదీ ప్రధాని అయిన తరువాతనే స్వాతంత్రం వచ్చిందని నటి కంగనా రనౌత్ చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు.
మరి నిత్యావసర వస్తువుల ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ప్రభుత్వ పాలసీ ఉందా లేదా? రెండవది, 2014లో 2.25 కోట్ల రూపాయల ఎన్పిఏగా ఉండింది నిరర్ధక ఆస్తులుగా. ఇప్పుడు అది 16-17 లక్షల కోట్ల రూపాయలు పెరిగింది. అంటే బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళ సంఖ్య అది. కుబేరులుగా, ప్రపంచంలో కుబేరులుగా మన భారతదేశంలో అదాని వస్తున్నాడు, సెకండ్ అంబానీ వస్తున్నాడు. అంటే కార్పొరేట్ కంపెనీల యొక్క ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి, ఆయన తోక పెరుగుతున్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి, అది పెరిగిపోతున్నాయి రాకెట్ లాగా. మరి ఒకవైపు కార్పొరేట్ కంపెనీస్ ఆదాయం పెరుగుతుంది, నిత్యావసర ధరలు పెరుగుతాయి, సామాన్య ప్రజల యొక్క జీవనం అధోగతి పాలవుతా ఉంది. ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకోవాలంటే మోడీ గ్రాఫు పడిపోతా ఉంది. ఆయన ఎన్నికల ముందర why not 400 ఆయన చెప్పాడు, why not 175 ఏం చెప్పాడు మన జగన్. తిరిగారు తిరిగారు తిరిగారు, మోడీ గ్యారెంటీ అన్నాడు. చివరికి గతం కన్నా అప్పుడు 303 వస్తే ఇప్పుడు 240 వచ్చినాయి, దాదాపు 60-70 సీట్లు తగ్గిపోయినాయి బీజేపీ సీట్లు. ఆయన మోడీ ఎన్నికల్లో పోటీ చేస్తే స్వాతంత్రం సమయంలో ఇప్పుడు దాకా ఒక తక్కువ ఓట్లు గెలిచింది నేను ఒకడే ప్రైమ్ మినిస్టర్గా. అంటే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా అంత తక్కువ ఓట్లు గెలిచింది కూడా మోడీనే. అంటే ఎన్నికల ముందు ఒక హైప్ క్రియేట్ చేశాడు మెరుపులాగా, 400 సీట్లు వస్తున్నాయని చెప్పని, స్ట్రాంగ్ సీట్లు వస్తాయని చెప్పేసి అని చెప్పినాడు. దాని తగ్గట్టుగా కొన్ని కొన్ని జీవోలు పాస్ చేయించాడు. తీరా వచ్చేటికి ఆయన సొంత సీట్లు పడిపోయినాయి, ఆయన సొంత ఓట్లు పడిపోయినాయి, అంటే గ్రాఫ్ తగ్గుతుంది. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చింది, 150 ml sperm ఉందని తెలిసారు. దాన్ని బట్టి ఒక్కడు కాదు గ్యాంగ్ రేప్ అని వాళ్ళు ఏమి మెడికల్ కాలేజీ నుంచి అథారిటీస్ ఏం ఫోన్ చేసి చెప్పారు, మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చెప్పి వచ్చిందని తేలింది. కానీ ఎఫ్ఐఆర్ చేసి చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ చాలా లేట్ చేసింది. మమతా బెనర్జీ దాన్ని చూసి చేయడానికి ట్రై చేసింది. ఇప్పుడు మమతా బెనర్జీ అంటా ఉంది అది ఏంటంటే అవుట్ ఆఫ్ డెస్పరేటివ్ మోడ్, నిరాశ నిస్పృహ నుంచి మమతా బెనర్జీ వాడిని ఊరి తీయమని చెప్తా ఉంది. కానీ కల్ప్రిట్ ఆమె కాబట్టి ఆమె రిజైన్ చేయాలని కోరుతున్నాను. ఇప్పుడు స్వాతంత్రం ఇప్పుడే వచ్చింది. కంగనా రౌత్ అంటది, ఆమె బట్టలు చూడడం తెలియదు పాప ఆయనకి. ఆమె అంటది 2014లో స్వాతంత్రం వచ్చింది అని చెప్పని చెప్తుంది. అంటే మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత స్వాతంత్రం వచ్చిందంట, అంత రాలేదంట. అంటే అంతకుముందు నేను బట్ట కట్టుకోలేదు, ఇప్పుడు సగం బట్టలు కట్టుకుంటాను అంటే. మొన్న ఏమైంది, రైతు ఉద్యమం అనేది చాలా ఫ్యాసిస్ట్ ధోరణి అని చెప్పేసి రైతుల్ని ఒక రజాకారులుగానే అది పోల్చింది. ఇట్లాంటి అజ్ఞానాన్ని పార్లమెంట్కి పంపిస్తే బీజేపీకి ఎట్లా ఉంటుంది? ఇది ఒక విధంగా రాష్ట్రాల ఫెడరలిజం దెబ్బ కొడతా ఉంది.
హైడ్రా కమిటీ సూచనలతో తెలంగాణలో అక్రమ కట్టడాల నిర్మాణం తొలగింపును స్వాగతిస్తున్నామని అన్నారు. రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబును మించిన శిష్యుడిగా పనిచేస్తున్నాడన్నారు. ఏపీలో కూడా చెరువులు, రోడ్లు, మఠం భూముల్లో అక్రమ నిర్మాణాలు ఎన్నో ఉన్నాయని వాటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలన్నారు. మదనపల్లె ఫైల దగ్ధంపై లోతైన విచారణ జరిపించి దోషులను శిక్షించాలన్నారు. బిగ్ బాస్ హీన సంస్కృతికి ప్రతీక అన్నారు. Bigg Boss Bombay red light లాంటిదని విమర్శించారు. బిగ్ బాస్ కార్యక్రమాన్ని బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎక్కువ మంది ఎంఐ వాళ్ళు అప్రూవ్ చేసుకున్నారు, దాంతో ఎంఐ జోలికి పోలేకపోయారు. అది అట్టే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు చెరువులు మొత్తం కూడా కబ్జాదారులు అయిపోయినాయి. మేము ఎర్రజెండాలు తీసుకెళ్ళి మామూలు గవర్నమెంట్ జాగాలో పెడితే కూడా ఓ రేసు కుక్కలాగా మా ఎంట పడి దాన్ని ఖాళీ చేస్తారు. వాళ్ళు పచ్చగా అచ్చంగా చెరువులో ఫ్లాట్లు అమ్ముతుంటే మేము పోయి అడ్డం పడ్డాం. ఇది గవర్నమెంట్ భూములయ్యా, అప్పుడే పిలిపించింది. ప్రభుత్వ స్థలాలు ఉంటే గవర్నమెంట్ చేతిలో ఉండాలి, లేదంటే పేదల చేతిలో ఉండాలి, కానీ ఈ రియల్ ఎస్టేట్ చేతిలో ఎందుకు పోవాలని చెప్పేసి. ఆ విధంగా ఇప్పుడు ఏం చేశారు, తర్వాత భూదాన భూమి, మెడికల్ కాలేజీ కట్టుకున్నారు, ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు, ఈ కాలువ పక్కన కాబట్టి విలాసవంతంగా ఫామ్ హౌస్ కట్టుకున్నారు, అనుభవిస్తున్నారు. దాని జోలికి ఎవరు పోరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి జరంగ పెట్టలాగా తిరుగుతున్నాడు, ఓ పిలిపించాడు, స్టార్ట్ చేశారు. అందులో మన ఫిల్మ్ స్టార్ నాగార్జున కూడా కొట్టారు. ఇప్పుడు ధైర్యంగా ముందుకు వచ్చి చేస్తున్నాడు. దానిపైన రకరకాల పద్ధతుల్లో ఎవరైతే దొంగలో వాళ్ళే దాన్ని అయ్యో అన్యాయం అయిపోయింది, అన్యాయం అన్నారు. ఇక్కడ ఎవరు అన్నారు, హైడ్రాలాగా మనం కూడా ఆంధ్రప్రదేశ్ చేస్తే బాగుంది చెప్పేసి ఒక స్టేట్మెంట్ చూశాను. వాడు పొలి మీద సవారు చేస్తున్నాడు, వాడు గెట్టోడు పొట్టోడు జరాయించుకుని వస్తాడు పైకి. నువ్వు పులిని చూస్తే వార్తలు, పులిని చూసి నక్క వార్తలు పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటే ఎట్లా? ఆయన కూడా హిందీ ట్రైనింగ్ అయినోడే, చంద్రబాబు ట్రైనింగ్ అయినోడే, అతను గురువుకు మంచి శిష్యుడు అయిపోయాడు. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే గురు వాడిని శిష్యుడికి ఉన్న ధైర్యంలో 50% చంద్రబాబు ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ఇతని దగ్గర ట్రైనింగ్ అయినా గురువుకు మించిన శిష్యుడిగా నిరూపించుకున్నాడు. గురువు నిరూపించుకోవాలి. ఇప్పుడు నా శిష్యుడిగా నేను గొప్పగా ఉండాలని చెప్పేసాను, నిరూపించుకుంటాడు లేదో నాకు తెలియదు. ఈ విషయంలో భూ కబ్జాలు వస్తుంటాయి. అక్రమాల పైన దౌర్జన్యం సిగ్గు ఉండకూడదని ఎవరు చెప్తున్నారు? ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి మన కళ్ళకి ఎదురుగాని, ఎన్ని డాక్యుమెంట్స్ ఎవరి బయటపడ్డాయి? సిపిఐ చొరవతోటి మదనపల్లిలో వచ్చాక మొత్తం ఒక వెంకటేశ్వర అతని పైన 10 కేసులు పెడతారా? అతని భూమి పులివెందుల రిజిస్టర్ అవుతుందా? అతని భూమి పాకాలు రిజిస్టర్ అవుతుందా? అడిగితే నా భూమి ఆక్రమించాడు వాడు పోతే అతని మీద కేసు పెట్టి జైలు వేస్తారా? అటువంటి ఏం కేసులు ఉన్నాయి? అటువంటి చాలా దౌర్జన్యం జరిగినాయి. ఇక్కడ Tirupati చుట్టుపక్కల కూడా జరిగినాయి. ప్రత్యేక హోదా రాకుండా భిక్షం ఎంత పెట్టినా, ఎంత బంగారు గిన్నెలో పెట్టినా అది భిక్షం భిక్షమే. అందువల్ల ఈ విషయంలో చంద్రబాబు నాయుడు మెతకవయ్యి కాకుండా ఇప్పుడు జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని వెంటనే కేంద్ర ప్రభుత్వానికి తన మద్దతును ఉపసంహరించుకుని డిమాండ్ చేస్తారు. బిగ్ బాస్ పైన మా ధోరణి ఒకటే, అది ఒక హీన సంస్కృతికి ప్రతీక. అలాంటి హీన సంస్కృతి ప్రజానికానికి పోవడం కరెక్ట్ కాదు, దాన్ని బ్యాన్ చేయమని కోరుతున్నాము. అది బాంబే రెడ్ లైట్ లాంటిది బిగ్ బాస్. కొంతమంది అడిగారు నాగార్జున తప్పించి బిగ్ బాస్ చేయబోతున్నారు అన్నారు. నాగార్జున ఉండినా ఉండకపోయినా బిగ్ బాస్కి మేము వ్యతిరేకం, నాగార్జున మేము వ్యతిరేకం కాదు. నాగార్జున నేను ఎక్కువ చూసా కదా, అందులో నాగార్జున పైన నాకున్నటువంటి ద్వేషం కాదు. బిగ్ బాస్ ఆయన పాల్గొన్నాడు కాబట్టి నేను నాగార్జున అంతకుముందు ఎప్పుడు అన్నాను నేను ఏమన్నా బిగ్ బాస్లో ఆయన చేసినటువంటి ఘోరాలు చూసిన తర్వాత నోరెత్తాను, అది ఇంకా కంటిన్యూ అవుద్ది. రేపు బిగ్ బాస్ తప్పి ఆయన తప్పించుకుంటే మాకు సంతోషం, వాడిని పోయి వాళ్ళ నాన్న పేరు నిలబెట్టి అనుకుంటాం. వేరే వాడిని పెట్టానుకో మేము అన్ని కూడా అట్టే ఎక్స్పోజ్ చేస్తాం. బిగ్ బాస్కి మేము వ్యతిరేకం తప్ప వ్యక్తులకు వ్యతిరేకం కాదు, మేము ఫైట్ చేస్తాం.